కట్టంగూర్ మండల కేంద్రంలోని మండలానికి సంబంధించిన నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన గౌరవ తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, గౌరవ తెలంగాణ రాష్ట్రం ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు అడ్లూరి లక్ష్మణ్, గౌరవ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మీ అభిమాన నాయకుడు వేముల వీరేశం గురించి ఈ ఎన్నికల కంటే ముందు నాకు ఎక్కువ తెలియదు. బట్ ఆయన ఈసారి కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అతని పనితీరు, అతని సిన్సియారిటీ, కమిట్మెంట్ చూసి నేను చాలా చాలా అతన్ని అభినందిస్తున్నాను. దమ్మున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు, సమర్థుడు, సిన్సియారిటీ ఉంది, కమిట్మెంట్ ఉంది, ఏదో ప్రజలకి చేయాలనే తపన ఉంది, బేసిక్ నిజాయితీ ఉంది. మరి నేను మనస్ఫూర్తిగా ఏదో పొగడడానికి పొగడతలేదు, నిజంగా కూడా ఈసారి మాకొచ్చిన అవకాశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన అవకాశంలో నకిరేకల్ నియోజకవర్గాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతారని చెప్పి నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అదేవిధంగా వారి సతీమణి కూడా మరి ప్రజా జీవితంలో చాలా యాక్టివ్గా ఉండడం, మీకు కూడా నా అభినందన శుభాకాంక్షలమ్మా. మొన్న మీరు మా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి జరిగిన యాక్సిడెంట్లో మీరు తీసుకున్న చొరవకి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరో ముఖ్యమైన మిత్రుడు అడ్లూరు లక్ష్మణ్ గారు.